అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ గోరంత దీపం మూడో భాగం. రచన నేరెళ్ల రామలక్ష్మి గారు, మాటలు మాత్రం ముళ్ళపూడి వెంకటరమణ గారు. మరి కథలోకి వెళ్దామా? శేషు అనుకున్నదంతా జరిగింది. చెస్ నోర్మై అని అన్నాడు రాజశేఖరం. పద్మావతి వంటింటి గుమ్మం దగ్గర నిలబడి వింటోంది. విశాలాక్షి మంచం మీద కూర్చుని కొడుకు కట్నం డబ్బు అడిగేసరికి వీడికి ఇంత తెలివితేటలు వచ్చాయా, ఎలా వచ్చాయా అని ఆశ్చర్యపోయింది. ఏం కూసావరా, కట్నం డబ్బు కావాలా? ఎక్కడుందిరా కట్నం డబ్బు? అసలు ఇచ్చింది ఎవడ్రా? పద్మ ఏదో చెప్పబోతుందని గమనించాడు రాజశేఖరం. గుమ్మడికాయ దొంగలాగా భుజాలు తడుముకుని, ఇస్తే మాత్రం నీ కన్న తండ్రి నీకు జమా ఖర్చులు చెప్పాలా? నీ డబ్బు నీకు ఇవ్వాలా? రాస్కెల్, అయితే నా డబ్బు నాకీరా. నిన్ను 25 ఏళ్లు పెంచి పోషించి పెళ్లి చేసిన ఖర్చులన్నీ బిల్లు రాస్తానరా నేను, కట్టరా. ఆ డబ్బు ముందుగట్టు, తండ్రి రుణం రూపాయల్లోనైనా తీర్చరా. రాజశేఖరం ఆవేశం రెట్టింపైంది. అసలు ఇది వీడికి పుట్టిన బుద్ధి కాదండి, వీడికి ఇంత తెలివి ఎక్కడ ఏడిచింది? అంతా ఆవిడగారి మహిమ. హనుము కోడళ్ళు, అమ్మ కోడళ్ళు అని విశాలాక్షి గుండెలు బాదుకుంది. పుట్టిన తర్వాత శేషుకి తొలిసారి కోపం వచ్చింది తల్లి మీద. నోర్ముయ్ అందామనుకున్నాడు, కానీ అనలేక ఆ అర్థం వచ్చేలా చూశాడు. మహిమలుంటే బజార్లో చూపించుకోమను, జనం కొబ్బరికాయలు కొట్టి మొక్కుతారు. పోరాపో, తక్షణం బయటికి పో. నీ 100.5 జీతంతో అద్దె కడతావో, అన్నం తింటావో, అడుక్కు తింటావో ఏడు. కట్నం తినేసిన తన తప్పు కప్పెట్టుకోవడానికి రాజశేఖరం మరీ రెచ్చిపోయాడు. తిట్లు తినకుండా ఉంటే చాలు, అన్నం తినకపోయినా పస్తుండొచ్చు గొణుక్కుంటూ అన్నాడు శేషు. తదాస్తు, నీకదే గతి. కొడుకును మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కోడలి మొహం చూడలేక మంచం మీద పడుకుని మొహం మీద చేతులు పెట్టుకున్నాడు రాజశేఖరం. ఇది కూడా అది చెప్పిన డైలాగండోయ్, అమ్మ కోడళ్ళు. శేషుకి ముళ్ళు గుచ్చుకున్నట్టయింది ఆ మాట. ఒకరు చెప్తే తప్ప ఏదీ చేయలేని తెలివి తక్కువ వాడి కింద తల్లి తనను జమ కట్టడం సహించలేకపోయాడు. రా పద్మ అన్నాడు. కట్టు బట్టలతో పోండి. రాజశేఖరం ఊరంతా వినపడేటట్టుగా అరిచాడు. నేను బ్యాడ్మింటన్లో గెలిచిన కప్పులు షీల్డ్లు లుంగీలో మూటగడుతూ శేషు ఇది నా సొంతం అని గొణిగాడు. అంతే, కప్పులు చిప్పలు ఇవే మిగిలేవి నీకు చివరికి. రాజశేఖరం కొడుకును మళ్ళా ఆశీర్వదించాడు. పద్మ వంటింటి గుమ్మం దాటింది. వెళ్ళొస్తానండి అంది అత్తగారితో. మళ్ళా రావటం ఎందుకమ్మా, ఒకసారి వచ్చావు, తల్లి బిడ్డల్ని విడదీశావు, మళ్ళొచ్చి ఆలుమొగలను కూడా వేరు చేస్తావా తల్లి, పో పో అని కసురుకుంది విశాలాక్షి.
మామగారేమన్నా మాట్లాడతాడేమోనని వెళ్ళొస్తానని చెప్పచ్చని క్షణం ఆగింది పద్మ. దీపావళికి వచ్చే బోనస్తో బొమ్మరీలు లాంటి ఇల్లు ఏర్పాటు చేస్తాను, అత్తపోరు లేకుండా హాయిగా ఉండొచ్చని కోడలికి తను చెప్పిన మాటలు చెవుల గింగిర్లెత్తి మొహం చాటు చేసుకున్నాడు రాజశేఖరం. చూశారా చూశారా, పొమ్మంటే పోవటమే, అంతా దాని మహిమ, మందు పెట్టేసిందండోయ్. విశాలాక్ష్మి పతిదేవుడికి తన అభిప్రాయం చెప్పింది. మందు అనే మాట వినపడి మరి మంచం మీద ఉండలేకపోయాడు రాజశేఖరం. మందు వెతుక్కోవడానికి దిగ్గును లేచాడు. నోర్మొయ్, అసలు నీ పోరే సగం కారణం. అంత మాట ఎప్పుడూ పడని విశాలాక్షి ఔరా అంది. వంటిల్లే పడకిల్లైనా ఇరుకు ఇంటిని వదిలి విశాల ప్రపంచంలోకి అడుగుపెట్టారు శేషు పద్మ. మోహన్ ఉన్నాడు నాకేమిటి అన్న ధైర్యం శేషుకి, నా మొగుడున్నాడు చాలు అతనితోనే కష్టం సుఖం అన్న సంతృప్తి పద్మకి. ఇక ప్రశాంతంగా ప్రవహించే నది వడ్డాణంలా చుట్టిన చోట పచ్చటి చెట్ల మధ్య శతాబ్దం కింద కట్టినట్టున్న పాత బంగళా. సంగీతం నేర్చుకోవాలన్న సరదాలో వీణ కొని సాధన చేసే ఓపిక లేక ఒక మూల పడేస్తే నిశ్శబ్దంగా పడున్నట్టు జీవం రాగం లేకుండా కనపడుతోంది ఆ బంగళా. డాక్టర్ మోహన్ కారు బంగళా ముందు ఆగింది. ముందు సీట్లో శేషు కొత్త ఇల్లు కట్టి గృహప్రవేశం చేయబోతున్నట్టు పంజరంలోంచి పచ్చటి వనాలలోకి ఎగురుతున్న పక్షిలా ఆనందంగా కూర్చున్నాడు. వెనక సీట్లో పద్మ పంజరంలో పెట్టడానికి వేటగాడు పట్టిన పిట్టలా ఒదిగిపోయి కూర్చుంది. హారన్ కయ్యమని మోగింది. పద్మ ఆ మోత భరించలేక చెవులు మూసుకుని ఎడం పక్కకు జరిగింది. మోహన్ కారు దిగి వాచ్మెన్ అన్నాడు హుందాగా. కొత్తగా కారెక్కిన కుర్రాళ్లాగా హారన్ మోగించాడు శేషు. ఏయ్ ఊరుకో అని కుర్రాడిని అదిలించినట్టు అన్నాడు మోహన్. అవుట్ హౌస్లోంచి వాచ్మెన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. మధ్యగది తాళం తెరు. వాచ్మెన్ మళ్ళా వెనక్కి పరిగెత్తాడు. పద్మ చీర చెంగు నిండుగా కప్పుకుని కొత్త వాతావరణం పరిచయం చేసుకోవటానికి ప్రయత్నిస్తోంది. శేషు అరుగు మీద స్తంభానికి ఆనుకుని కొత్త కాపురం రుచి చూడబోతూ ఎలా ఉంటుందంటావు అన్నట్టు చూశాడు పద్మవంక. శేషు ఉన్నపళంగా అంత అర్జెంటుగా రావటం మోహన్కి నచ్చలేదు. వీడి ప్రవర్తన నాకు నచ్చలేదండి అన్నట్టు పద్మతో చెప్పసాగాడు. లేడీకి లేచిందే పరుగని వీడికి అన్నీ హడావిడే. కట్నం డబ్బులు అడగరా అంటే తగు వేసుకుని మరీ వచ్చేశాడు. కాస్త నోటీస్ ఇస్తే ఫస్ట్ క్లాస్ సినిమా సెట్టు లాటిల్లు చూసేవాణ్ణి కదా. నో ప్రాబ్లం, ఇది పర్వాలేదు, ఒకళ్ళ గొడవ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. పోనీ ఇప్పుడు చూడబోయ్ అన్నాడు శేషు. వాచ్మెన్ తాళం తెచ్చి ఇలాంటి చోటికి రాకూడని మనుషులు ఎందుకొచ్చారా అన్నట్టుగా పద్మకేసి వింతగా చూశాడు. తాళం తీస్తూ ఉంటే శేషు లేచాడు, ఇల్లు ఎలా ఉంటుందో అన్న ఆతృతతో. మోహన్ పద్మ పక్కనే చేరి, టెంపరీయే సుమండి, I'm very sorry, మీలాంటి సుకుమారికి. పద్మ వినిపించుకోలేదు. తల వంచుకుని శేషు వెనకాల నుంచుంది. శేషు, మీరు స్నానాలు చేయండిరా, ఈలోగా భోజనాలు పంపిస్తాను, బాయ్. కారులో కూర్చుని వాచ్మెన్ని పిలిచాడు. జాగ్రత్త, కాస్త గది గిది శుభ్రం చెయ్యి, గిన్నెలు అవి కడిగిపెట్టు. వాచ్మెన్ మోహన్ ఇచ్చిన డబ్బు అందుకున్నాడు.
కారు వెళ్ళిపోయాక అమ్మయ్య అనుకుంది పద్మ. శేషు పద్మ తలుపుని ఆనుకుని నుంచున్నారు. శేషు పద్మ వంకే చూస్తూ నుంచున్నాడు. చుట్టుపక్కల ఎవరూ లేరు. ముఖ్యంగా తల్లి లేదు అన్న భావం శేషుని రెచ్చగొట్టింది. ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వంగాడు. పద్మ బ్యాట్ అడ్డం పెట్టింది, ఆడ సెన్సార్ ఆఫీసర్ లాగా. ఇద్దరూ గలగలా నవ్వుకున్నారు. తలుపు తెరిచి చూసి నిర్ఘాంతపోయారు. ప్రశాంతంగా ప్రవహించే నది వడ్డాణంలా చుట్టిన చోట పచ్చని చెట్ల మధ్య శతాబ్దం క్రితం కట్టినట్టు పాత బంగళా. లోపల శతాబ్దం నుంచి ఎవరో ఉండనట్టు బూజు పట్టి బూతు బంగళాలా ఉంది. సాధన చేయకుండా పెట్టెలా పడేసిన వీణ తీగలు తెగి అపశృతులు పలికినట్టుంది లోపల. పాతకాలపు రాజుల ఇళ్లలో ఉండే పులులు దుప్పులతో భయంకరంగా ఉంది. శేషు లోపలికెళ్ళి ఇల్లంతా కలియ చూశాడు. మోహన్ ఇలాంటి చోట ఎందుకు ఉండమన్నాడో క్షణకాలం అర్థం కాలేదు. ఏదో కారణం ఉండుంటుంది, లేకపోతే ఎందుకు ఇక్కడికి తీసుకొస్తాడని మనస్సు సమాధానం చెప్పుకున్నాడు. బ్యాడ్మింటన్ కోర్టు అంతుంది, వా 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 అన్నాడు మోహన్ కవిత్వాన్ని మెచ్చుకునే పద్ధతిలో. పద్మ ముఖంలో ఆనందం కనపడకపోయేసరికి తన ఆనందం సగంలో మింగేశాడు. పద్మ కిలకిలా నవ్వింది శేషు అమాయకత్వానికి. ఒక్క క్షణం బయట కూర్చోండి, శుభ్రం చేస్తాను. పద్మ చీర చెంగు నడుం చుట్టూ తిప్పి చీపురు అందుకుంది. పాత జీవితంలో పుట్టిన బూజు దులిపేసి కడిగి ముగ్గులేసి కొత్త కాపురాన్ని కళకళలాడించడానికి దీక్ష పట్టినట్టుగా కనపడిన పద్మను చూస్తూ శేషు బయటికి నడిచాడు. ఇక వంట పందిరేసినట్టున్న పచ్చటి చెట్టు కింద శేషు పద్మ కూర్చున్నారు. మోహన్ కారులో క్యారేజీ పంపించాడు. అతను పంపిన స్టీల్ క్యారేజీ సరంజామా అతని కోరికల్లాగా తళతళలాడుతున్నాయి. పద్మ శేషుకు వడ్డించింది. ఆకలితో నకనకలాడుతున్న శేషు తినటం మొదలెట్టేసి ఆనక పద్మ సంగతి గుర్తొచ్చి, నువ్వు కూడా కూర్చో పద్మ అన్నాడు. తర్వాత తింటాలేండి. శేషు చుట్టూ చూశాడు. గలగలలాడే నది, కళకళలాడే పచ్చని చెట్లు, కిలకిలలాడే పక్షుల రొద, నిద్రపోతున్నట్టున్న బంగళా హాయిగా కనపడ్డాయి. 11ంటికి గాని పడకిల్లుగా మారని తమ వంటిల్లు, క్షణకాలం ఎవరో ఒకరు తలుపు కొట్టి ఏకాంతం భంగం చేసే పాత ఇల్లు, ఇంట్లో ఊరదిరిపోయేలాగా అరిచే తల్లి, హోటల్లోలాగా రేడియో పెట్టే చెల్లెలు, అర్ధరాత్రి తాగి తలుపు తట్టే తండ్రి గుర్తొచ్చి నూతన గృహం స్వర్గంలా ఆనంద మార్గంలా అద్భుతంగా కనపడింది. ఎంత హాయిగా ఉంది. ఆ ఇంటికి ఇక్కడికి గాలివాన వెలిసినట్టుగా లేదు అన్నాడు. ఉంది, భయపెట్టే వెన్నెల్లా ఉంది అంది పద్మ బూత్ బంగళా కళ్ళల్లో మెదిలి. అర్థం పర్థం లేని మోహన్ కవిత్వం తప్ప అందమైన పద్యాలర్థం కాని శేషు భయపెట్టే వెన్నెల అన్నాడు ఆశ్చర్యపోతూ. మా మోహన్ అయితే ఈ వాతావరణాన్ని కవిత్వంలో అద్భుతంగా వర్ణించేవాడన్నట్టుగా నవ్వాడు. వడియాలు మావాడి పద్యాల్లా ఉన్నాయి. పద్మకు రుచి చూపించబోయాడు. పద్మ వద్దంది. 10 మందికి సరిపడేలా పంపాడు. రాత్రికి ఇదే దాచుకుందాం మళ్ళీ వాడికి.
మోహన్ మీద జాలిపడ్డాడు. మళ్ళీ వాడికి ఎందుకులే ఇంత టెన్షన్ అని. రాత్రికి నేనే వంట చేస్తాను అంది పద్మ. వంట? ఎందుకు? క్యారేజీ? వద్దండి, ఏదో ఈ పూటకు పంపారు, బాగుంది. ప్రతిరోజు ఆయన్ని శ్రమ పెట్టి మోహన్ పంపే అన్నం తినటం ఇష్టం లేని పద్మ ఆ విషయం అర్థం చేసుకోలేని శేషుకి వీలైనంత సుకుమారంగా చెప్పింది. నో నో, వాడికి శ్రమ ఏమిటి? రోజు 10 మంది బంతి లేవందే తినడసలు. అదీగాక మనం వంట అంటే కోపం వస్తుంది వాడికి. మోహన్కి రావాల్సిన కోపం పద్మకే వచ్చింది. ఏం పర్వాలేదు, మీ ఇంటికి రోజు ఆయనే పంపిస్తున్నారా క్యారేజీ? శేషు ఏమనాలో తెలియక నవ్వాడు. భలేదానివే, సరే వంట చేయడానికి మన దగ్గర చెంబు, తెపేళ, ఉప్పు, పప్పు. పద్మ తన చేతులకున్న బంగారు గాజుల్ని చూసుకుంది. ఇవి అమ్మితే అన్నీ వస్తాయని మనసులో అనుకుని అన్నీ వస్తాయని మాత్రం అంది. శేషు భోజనం ముగించి లేచాడు. పద్మ చెంబుతో నీళ్లు పోసింది. శేషు చేయి కడుక్కుని పద్మ చీర చెంగు తుడుచుకుంటూ టైం చూసి బాబోయ్ టైం అయింది అని పరిగెత్తాడు. మోహన్ పంపిన క్యారేజీ భోజనం రుచి కూడా చూడటం ఇష్టం లేని పద్మ ఆ పూటకు పస్తుండడానికి నిర్ణయించుకుని వాచ్మెన్ పిల్లల్ని వాచ్మెన్ని పిలిచింది. వాచ్మెన్ పిల్లలకి అది పెట్టి క్యారేజీ కడిగి పంపించేయి అంది. కొత్త కాపురం క్యారేజీ భోజనంతో మొదలైనందుకు కలిగిన బాధ మనసులో దాచుకుని ఇంటిని తీర్చిదిద్దుకోవటానికి ముందుకు నడిచింది పద్మ. ఇక ఫ్యాక్టరీ వదిలారు. శేషగిరి పరుగులాంటి నడకతో బయటకొచ్చాడు. గేటు దగ్గర గోర్ఖా వర్కర్ల జేబులు తనిఖీ చేస్తున్నాడు. శేషగిరికి ఆ గేటు గోర్ఖా ప్రాణగండం అనిపిస్తోంది. తనిఖీ చేస్తున్నప్పుడు చక్కలిగిలిగా ఉంటుంది, కానీ తప్పదు. మనుషుల మీద నమ్మకం ఉండాలి కానీ తనిఖీ దొంగతనాలను ఆపుతుందా? శేషు ఇంటికొచ్చాడు. దోవ పొడుగూత పూలు కనపడ్డాయి. తన జీవితం పూలబాట వేసింది పద్మావతి. ఆ సౌకుమార్యాన్ని చెడగొట్టడం ఇష్టం లేక శేషు చెప్పులు తీసి చేత్తో పట్టుకున్నాడు. తొక్కుడు బెళ్ళ ఆడుతున్నట్టు ఒంటికాలతో ఎగురుతూ నడిచాడు. మెట్లపైన స్వాగతం అన్న అక్షరాలు పూలతో కనపడ్డాయి. శేషగిరి ఆనందం కోటి వీణలైంది. పద్మ అన్నాడు పూల కన్నా మెత్తగా. పద్మ స్తంభం చాటు నుంచి శేషును చూసింది. అతని మౌమున వెల్లి విరిసిన ఆనందం చూసింది. శేషు తలుపు తెరిచి పద్మ అనబోయి నోటమాట రాక ఆగిపోయాడు. బూజు పట్టిన పాత బంగళా రూపురేఖలే మారిపోయాయి. ఇంటి నిండా సామాను. ఎక్కడ ఉండాల్సినవి అక్కడ అందంగా ముచ్చటగా అమర్చి ఉన్నాయి. కుడివైపు గది తలుపు పక్కన కోర్కెలు పరిచినట్టుగా ఆహ్వానిస్తున్నట్టు మెత్తటి పరుపు వేసిన మంచం. శేషు ఆశ్చర్యానికి అవధులు లేవు. గాజుల గలగల వినబడి గుమ్మం వైపు చూశాడు. నేను చేసింది ఇదంతా అన్నట్టు పద్మ నాట్యభంగిమలో నిలబడింది. లోపలికొచ్చి చూశారా అన్నట్టు చూసింది శేషు వంక. ఈ సామానంతా ఇవన్నీ ఎక్కడవి? మోహన్ కూడా ఇన్ని పంపలేడు అన్న అనుమానంతో అడిగాడు శేషు. పద్మ చేతులు చూపించి గాజులు గలగలలాడిచ్చింది. బంగారపు వస్తువులుండేది ఇప్పుడు ఇలాంటి అవసరాల కోసం అన్నట్టు మరోసారి గలగలమనిపించి ఆ గాజులు అమ్మితే ఇవన్నీ వచ్చాయి మరి అని అనే అర్థం గాజుల్లో నాజూగ్గా ధ్వనించింది.
ఇక శేషు పద్మ తెలివితేటల్ని మాటల్లో అభినందించలేక చేతల్లో చెప్పాలని కావలించుకోబోయాడు. పద్మ దొరకకుండా ఆట పట్టించి మరుక్షణం శేషు కౌగిలిలో ఒదిగిపోయింది. శేషు పద్మను తీసుకుని బయటికి పరుగులు పెట్టాడు. మేడ మీదకి తీసుకెళ్లాడు. నేనెంతో సంతోషంగా ఉన్నాను అన్న విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. నింగి నేల నీరు గాలి వెలుతురు అన్నీ వినేటట్టు బిగ్గరగా అరిచాడు. కళ్ళు పొడుచుకున్నా ఎవరికీ కనపడం వినపడం. పద్మ నా పెళ్ళాం, ఎవరన్నా కాదంటే చంపేస్తాను. అయ్యో ఇది ఎక్కడ గోలా అన్నట్టు చూసింది పద్మ. పద్మను తినేసేలా ఆమె వైపు నడిచాడు శేషు. నా పెళ్ళాన్ని కావలించుకుంటాను, నా పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటాను. శేషు పద్మను కావలించుకున్నాడు. పైకెత్తి గిరగిరా తిప్పాడు. ఎవరన్నా వింటారేమో చూస్తారేమో అనిపించింది పద్మకి. గోడకు చెవులుంటేనో అన్నది. నో నో అన్నాడు శేషు. ఉండటానికి వీల్లేదు, ఉన్నా విన్నా కూడా చంపేస్తానన్నట్టుగా. ఈ మేడకు కళ్ళుంటే? No no. Seshu పద్మల ఆటపాటలతో ఆకుల గుసగుస అలల గలగల శృతి కలిపాయి. నది నీళ్లలో చేపలు చెట్ల ఆకులు ఆ జంట మీదే చూపు నిలిపాయి. ఆ ఆనందంలో గంటలు క్షణాల్లా గడిచిపోయాయి. చీకటి పక్క వేసింది. అలలు ఆకులు చిక్కులు నిశ్శబ్ద సంగీతం ఆలపించాయి. మావారి కన్నుళ్ళు తమ్మి పువ్వులు, తమ్మి పువ్వులు కురియు కమ్మతేనెల్లు. పద్మశేషు కన్నుల మీదుగా శేషు కన్నుల మీద మెత్తగా ముద్దులు పెట్టుకుంది. ఆ ఆనందాన్ని, ఆ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ, ఆ అనురాగాన్ని, ఆ అనుబంధాన్ని చెల్లాచెదురు చేస్తూ పక్క గదిలో సోడా కొట్టిన శబ్దం కయ్యమని వినపడింది. పద్మ ఉలిక్కిపడి లేచింది. రెండు గదుల పాత ఇంట్లో అమ్మ తలుపు కొట్టినట్టు, అర్ధరాత్రి తండ్రి వచ్చి తలుపు తట్టినట్టు అదిరిపడ్డాడు శేషు. ఎవరూ లేరనుకున్న చోట కళ్ళు పొడుచుకున్న ఎవరికి కనపడని మనకు మనస్సున్న చోట, ఎవరికి కనపడం అనుకున్న చోట ఎవరో ఉన్నారని, తమ మాటలు విన్నారని తెలిసి ఈ జన్మకి మనకి ఏకాంతం దొరకదా అనిపించింది ఇద్దరికి. కలిసిన వారి చూపుల్లో ఆ అర్థమే ఇద్దరికీ కనపడింది. పక్క గదిలో గ్లాసుల చప్పుడు, గాజుల చప్పుడుతో పాటు పాట కూడా మొదలైంది. మధువు కొరకు షాపు వరకు వృధా పరుగులెందుకోయ్, సుదతి వాలు చూపు చాలు అదే విదేశీ సారాయి. ఆ వాటాలో ఎవరున్నారో చూడటానికి శేషు మంచం మేంచి లేచాడు. లుంగీతోనే బయటికి నడిచాడు. మోహన్ తలుపు పక్క నుంచుని చిల్లులోంచి పద్మవంక చూస్తున్నాడు. వనజాక్షి అతని వీపు మీద వాలి పక్క వాటాలో కొత్తగా దిగిన ఫ్యామిలీ కేసు ఆసక్తిగా చూస్తోంది. మంచం మీద కామభోజరాజు ఆదినారాయణ జాతకాల శాస్త్రితో మరో విలాసరావుతో కొలువు తీరి పేకాడుతున్నాడు. మంచం పక్కనే కింద కూర్చుని బండ 4 గ్లాసుల్లో బ్రాందీ పోయటం, సోడా కలుపుట, ఖాళీ గ్లాసులో మరలా నింపుట చేస్తున్నాడు. శేషు బయటికి రావటం గమనించిన మోహన్ కూడా వరండాలోకి వచ్చాడు. లుంగీతో ఉన్న శేషును చూసేసరికి మోహన్కి సరదా పుట్టింది. అరే అరే డిస్టర్బ్ చేశానా అంటూ చక్కలిగిలి పెట్టాడు. శేషు నవ్వు ఆపుకోలేక మెలికలు తిరిగిపోయాడు. మోహన్ కారు డాష్ బోర్డు తీసి బ్రాందీ బాటిల్ తీస్తూ పక్కవాటలో జరుగుతున్న కోలాహలం తాలూకా లీలా వినోదాన్ని శేషుకి వివరించి చెప్పటం మంచిదనుకున్నాడు. సారీ, చెప్పకపోవటం నాదే తప్పు. ఈ బంగళా ఓనర్ చాలా పెద్ద షావుకారు, సరసుడు. సంగీతం కవిత్వం అంటే ప్రాణం పెడతాడు. ఎప్పుడో ఏడాదికోసారి ఇక్కడ పార్టీ పెడతాడు అంతే. రా లోపలికి, పరిచయం చేస్తాను. శేషు చేయి పట్టుకుని లాగాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.